Welcome to NCN news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. కార్తీక మాసంలో భక్తులకు ప్రత్యేక ఏర్పాట్లు. రాజమహేంద్రవరం కమిషనర్ రాహుల్ మీనా. కార్తీక మాసం నేపథ్యంలో గోదావరి స్నానాలు ఆచరించేందుకు వచ్చే భక్తులకు అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నట్లు కమిషనర్ రాహుల్ మీనా తెలిపారు. ఈ మేరకు పుష్కర్ ఘాట్లో ఏర్పాట్లను ఆయన పరిశీలించారు. భక్తుల రద్దీకి తగినట్లు ప్రత్యేక కార్యాచరణ సిద్ధం చేసి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నామన్నారు. లైటింగ్, సీసీ కెమెరాలు, త్రాగునీరు, స్నానపు గదులు, దుస్తులు మార్చుకుని గదులు, లాకర్లను పరిశీలించారు. పబ్లిక్ అడ్రసింగ్ సిస్టంతో పాటు స్విమ్మర్లను, పడవలను సరిపడా అందుబాటులో ఉంచాలని అధికారులను సూచించారు. ఘాట్ వెంబడి నది ఒడ్డున ఇసుక వేయించాలని, అలాగే పరిసరాలను ఎప్పటికప్పుడు పరిశుభ్రంగా ఉంచాలని ఆదేశించారు. ఆయన వెంట MHO Vinutna, EE Madhavi, DE Satyanarayana, ఏఈలు Venkatesh, Anjaneyulu ఉన్నారు.
అంటే మండేస్ ఎవ్రీ డేస్ మండేస్ అంటే మెయిన్ ఘాట్స్ ఇది కోట్లింగాలు కదా 500 per day. Per day madam.
ఇది మినిమం 10 to 15 అలా ఉంటుంది.
కానీ ఫ్లోటింగ్ కంటిన్యూషన్గా ఉండదు.
కంటిన్యూషన్.
కంటిన్యూషన్ యాక్చువల్గా సార్ మనము శాండ్ వేస్తాం సార్ ఘాట్లో, శాండ్ బెడ్లో ఫోర్ సైడ్. తర్వాత ఒక 10 ఫీట్ అట్లా వెళ్ళిన తర్వాత రోప్ ఇట్లా పెడతాం సార్. ఎస్ సార్, ఫోర్లో ఉన్నాయి. అంటే ఒక బ్యారికేడింగ్ రోప్లా ఉంటుంది. After that swimmers with boat 5 days అండి. 4 Mondays plus ఇంకొక కార్తీక పౌర్ణమి 5 డేస్. 20 సెపరేట్గా వాటర్ ఇక్కడి నుంచి.